Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు వేడివేడిగా beerakaya bajji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఈవినింగ్ టైమ్స్లో ఏమన్నా వేడివేడిగా తినాలనిపిస్తుంటుంది. అలాంటి టైంలో ఇలా బీరకాయతో బజ్జీని ట్రై చేయండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మరి స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక బీరకాయని తీసుకొని పైన చెక్కు తీసేసుకోవాలి. పూర్తిగా చెక్కు తీసేయకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైన కొంచెం రఫ్గా ఉన్న పార్ట్ని తీసేసుకోండి. ఇలా చెక్కు తీసేసుకున్నాక ఒకసారి క్లీన్ చేసేసుకొని చిన్న ముక్కలు రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి. బియ్యపిండి వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని జారుడుగా కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక బీరకాయ ముక్కల్ని పిండిలో వేసి బాగా పిండి పట్టేలా చేసుకొని మెల్లగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపోయినన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఒకవైపు వేగాక తిప్పి మరోవైపు వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని ఆయిల్లో నుండి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా వేడివేడి beerakaya bajjilu రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైమ్స్లో మంచి స్నాక్ రెసిపీ. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.